Welcome to Namitha news. డబ్బు నగల కోసమే గంగులమ్మను హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించిన యత్నం ఛేదించిన పోలీసులు. మదనపల్లె రామచర్లపల్లె వద్ద శనివారం ఆటో రోడ్డు ప్రమాదానికి గురై స్థానిక చంద్ర కాలనీకి చెందిన గాజుల వ్యాపారి రెడ్డప్ప భార్య గంగులమ్మ మృతి చెందిన ఘటనలో దాగి ఉన్న మిస్టరీని ఛేదించిన తాలూకా పోలీసులు అనారోగ్యంతో తిరుపతిలో చికిత్స పొందుతున్న బిడ్డను చూడడానికి రెండు లక్షల రూపాయల నగదుతో చంద్ర కాలనీలో గంగులమ్మ ఆటోలో బస్టాండుకు వెళ్ళగా ఆటో డ్రైవర్ విష్ణు ఆమెను బస్టాండ్లో వదలకుండా దూరంగా తీసుకొచ్చి ప్రమాదం రిపీట్ పథకం ప్రకారం చంపి ఆమె వద్ద ఉన్న డబ్బు బంగారం అపహరించి ఆటో రోడ్డు ప్రమాదానికి గురైనట్లు చిత్రీకరించడానికి యత్నించగా ప్రమాద కేసుగా నమోదు చేసిన తాలూకా పోలీసులు బంధువుల ఆరోపణలు. ఆటో డ్రైవర్ ప్రవర్తనపై తమదైన శైలిలో విచారణ చేయగా నేరం అంగీకరించడం కేసు మరో మలుపు తిరిగింది. పోలీసులు హత్య కేసులో నగదు, బంగారం, ఆభరణాలు నమోదు చేయలేదని ఆగ్రహించి రహదారిపై బైఠాయించి ఆందోళన చేయడంతో విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ ఘటనా స్థలానికి వచ్చి మృతుల బంధువులకు కేసులో నగదు, ఆభరణాలు నమోదు చేయడమే కాకుండా వారికి చట్టపరంగా శిక్ష పడేటట్లుగా చేస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళనను విరమించిన హతురాలు గంగులం గంగులమ్మ బంధువులు.
పేదవాడంటే అంత సులభమా?
అడిగితే అన్నం తిని రాపోండి పది గంటలకు అంటారే ఈ పోలీసు వాళ్ళు. మాకు న్యాయం చేస్తారా? అడుక్కునే వాళ్ళకి, మేము అడుక్కునే వాళ్ళని మాకు న్యాయం చేస్తారా? ఇంత కుటుంబానికి పెద్ద దిక్కే మా తల్లి. మా తల్లిని చంపివేస్తే గమ్మున పెట్టుకొని మా పైన కేసు రాస్తారా మీరు? మా పైన ఐదు రూపాయల కోసం చచ్చిపోయిందంట, ఐదు కోట్లు సంపాదించిండేది నా తల్లి. మమ్మల్ని కుటుంబం పన్నెండు మందిని సాకింది మా అమ్మ, పన్నెండు మందిని.
మా అమ్మ పేరు గంగులమ్మ. నాకు మా మేము ముగ్గురు ఆడబిడ్డలు, ముగ్గురు మగబిడ్డలు మా అమ్మకు. మేము వచ్చి ఒకరు రామసుందరంలో ఉన్నాము, ఒకరు వచ్చి కొత్త వలసపల్లిలో ఉన్నాము, ఒకరు వచ్చి చంద్రాకాలనీలో ఉండారు. అక్కడే మా అమ్మగానే ఉండేది. రాత్రి మా అమ్మ నిన్న మా మా అక్క వాళ్ళు నీలగుంత దొగుతా అన్నారు. అక్కడ పోయి అక్క వాళ్ళ ఇంట్లో ఉండింది మా అమ్మ. అక్క వాళ్ళ ఇంట్లో ఉండి మా అన్న ఒకడు బయలుదారి ఆయన పిలుచుకొనింది, నాయన గుంత కట్టిస్తురా అని. కట్టించినాడు నిన్న మొన్న మా అన్న. రాత్రి ఇంటికి పోయినాడు, కొత్తిండ్లు శేషమాల కాడ కొత్తిండ్లు మా అన్నది. ఆడికి పోయినాడు మా అన్న, మా పెద్దన్న. పోయి రాత్రి ఇంట్లో ఉన్నాడు. తెల్లవారు నాలుగు గంటలకే పని దగ్గరికి వెళ్ళిపోదామని స్నానం చేసేదానికి బాత్రూమ్ పోయినాడు. తొట్లో పడిపోయినాడు మా అన్న. తొట్టి కాలు జారి తొట్లో పడిపోయినాడు. ఆయనకి ఈజాలు తగిలినాయి. తగిలి పురుషంలో రక్తం వచ్చేసింది. ఇక్కడ మదనపల్లి హాస్పిటల్కి వేసుకొచ్చినారు రాత్రి. వేసుకొచ్చేపాటికి ఇక్కడ కాదమ్మా తిరుపతికి వేసుకొని వెళ్ళిపోండి అన్నారు మా అన్నను. అయిపోయిన తిరుపతికి వేసుకొని వెళ్ళిపోయినారు. మా వదిన మా వదిన బిడ్డలు అందరూ తిరుపతికి వేసుకున్నారు సార్. తిరుపతికి వేసుకొని పోయిన కొందరికి వీళ్ళు మా అమ్మకి ఫోన్ చేసినారు తెల్లారుజామున. రేతుల్లో ఫోన్ చేస్తే భయపడుతుంది పెద్ద అమ్మ అనేసి తెల్లవారుజామున ఫోన్ చేసినారు ఏడు గంటల కాడ. అమ్మా నీ కొడుకు తొట్లో పడిపోయినాడు, తిరుపతికి హాస్పిటల్కి వేసుకున్నాము, ప్రైవేట్కి పొమ్మంటున్నారు, అమౌంట్ చాలా అవుతుందంట అంటే నాయన నేను డబ్బు ఎత్తుకొని వస్తాడాను, మీరు ఫస్ట్ తిరుపతికి చేర్పించండి అని చెప్పి చెప్పింది ఫోన్లో. ఏడ కూతురు దగ్గర, మా కొడుకు తమ్ముని దగ్గర లేదు, కూతురు దగ్గరే ఉన్నింది. గుంత కడతా అంటే తోడు ఉన్నింది ఆమె దగ్గర. ఆ నింటి లేచింది, కూతురికి చెప్పింది, రెండు లక్షలు అమౌంట్ ఎత్తుకునింది. ఆమె మెల్లో రెండు పాటలు సైన్ ఒకటి, మళ్ళీ వచ్చి లచ్చిందేవి బిల్ల, దానికి సైన్ పీసులు, లక్ష్మీ కాసులు, ఒక దండ. ఆ మెల్ల దండ ఒకటి, రెండు పాటలు సైన్ ఒకటి, మాటీలు, కమ్మలు, జిమికీలు అన్నీ ఉన్నాయి. అవిట్లో దండ లాక్కున్నారు, ఈ సైన్ లాక్కున్నారు.
అదే ఎవరు లాక్కున్నారు?
ఒకడు ఆటో వాడు అటింటి డబ్బు ఎత్తుకొని వచ్చింది, ఆటో మెయిన్ రోడ్లోకి వచ్చింది. ఆడికి ఇది ఆటో సీరియల్ కాడికి వచ్చింది.
చంద్రకాళ ఆటో సీరియల్ కాడికి వస్తే ఒక ఆటో నిలబెట్టుకున్నాడు. బాబు నన్ను ఆటో బస్ స్టాండ్ కాడ వదల్లా, నేను తిరుపతి పోవాలి నాయన అనింది. సరే రావా ఇచ్చిపెడతానన్నాడు. ఆటో ఎక్కించుకున్నాడు. ఆటో ఎక్కించుకొని వాడు ఏడు ఇచ్చిపెట్టకుండా చర్చ్ కాడ ఇచ్చిపెట్టకుండా నేరుగా ఆటో తోలేసినాడు. ఇట్లా నిమ్మలపల్లి రోడ్డు కల్లా వాటికి అదే రామాచర్లపల్లికి తోలేసినాడు. రామాచర్లపల్లి కాడ పోయేటప్పుడు భజన కూడా కింద పోయేటప్పుడు ఆ మరిచిందంట ఆటోలో. ముగ్గురు ఉన్నారంట ఆటోలో, ముగ్గురు ఉన్నారు ఆటోలో. ముగ్గురుండి ఆమెను ఆటో దిగనీయకుండా స్పీడ్ బ్రేకర్ కాడ కానీ ఒక స్పీడ్ బ్రేకర్ ఎక్కువగా చిన్నగా స్లోగా పోయి రెండో స్పీడ్ బ్రేకర్ ఎక్కువగా ఎక్కించినాడంట. అక్కడ ఓట్లో చెప్పినారు మాకు, మేము అటు పోయి కొందరికి పోయి వాళ్ళు ఆమెను కొట్టేసి ఆ సైన్ పెరుక్కొని వాళ్ళ ముగ్గురు ఆ దండ పెరుక్కొని ఆ రెండు లక్షల డబ్బు ఇట్లా తిత్తుంటుంది సార్. ఆమె తిత్తి ఎప్పుడు నడుములోనే తిత్తుంటుంది, తిత్తి నిండుకు డబ్బు ఉంటుంది ఆమెకు. ఎవరు సహాయం వచ్చిన ఆపద వచ్చినా ఆమె చేస్తుంది, ఆదుకుంటుంది. ఆమె బయట వ్యాపారం చేస్తుంది, ఇంటికి వస్తుంది. అట్లా వాడు పిలుచుకుపోయి స్కెచ్ చేసుకొని వాడు మళ్ళీ మధ్యలో ఫోన్లు చేసి ఇంకిద్దరిని పిలిపించుకొని ఎక్కిండేది ఒకడే ఆటో. ఇద్దరికి ఫోన్ చేసి పిలిపించుకొని నడిదావలో పిలిచిపోయి ఆమెను చంపేసి ఆడ పండబెట్టేసి వాడు బండి ఎత్తిపోయి నాకు యాక్సిడెంట్ అయిపోయింది అని చెప్పినాడు సార్. అది యాక్సిడెంట్ కాదు. మా అమ్మకు వచ్చి ఏడు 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 కొట్టింటే ఈ పక్క పక్క వచ్చేసింది దోళ్ళ. మళ్ళీ తలపైన కొట్టినాడు, ఈ చెయ్యి ఇరిగిపోయింది, రక్తం వచ్చి మనిషి యాక్సిడెంట్ అయి పడిపోయింటే ఇక్కడంతా రక్తం కాదు, ఎల్లెలకలు పడిపోతుంది, ఒళ్ళంతా రక్తమే. వైట్ చీర కట్టుకుంది, చీరంతా రక్తం వట్ట అయిపోయింది. ఇవంతా గాయాలు ఉన్నాయి. ఇట్లా మగం పైన గుద్దేసినారు, బాగా కమలకపోయింది సార్. మెడ పైన గుద్దినారు, రాళ్ళతోనే గుద్దినారు, రాళ్ళతోనే గుద్దేసినారు. పరిగె చెప్పేస్తుంది అనేసి రాళ్ళతో గుద్దినారు. వానికి కఠిన శిక్ష ఏనా ఇవ్వాలి సార్. కానీ ఆమెకు మాకు మాకు న్యాయం కావాల. పోలీస్ స్టేషన్.
నిన్న తెల్లవారి పెద్దాయమ్మ గంగులమ్మ వీళ్ళకందరికీ అమ్మ, కుటుంబంలో వీళ్ళందరికీ చాలా పెద్ద దిక్కు పెద్దాయమ్మ. ఆమె వాళ్ళ మనవడు ఎవరో తిరుపతిలో ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో కొడుకు హాస్పిటల్ బాగా హాస్పిటల్లో ఉండి నాకు అర్జెంట్ ఆరోగ్యం బాగలేదు, ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నాను, నాకు డబ్బులు కావాలమ్మా అంటే ఆయమ్మ నగలు ఉన్న నగలు తీసుకొని డబ్బు తీసుకొని పరిగెత్తా పరిగెత్తా వచ్చి ఒక ఆటోలో ఎక్కి రెండు లక్షల వరకు క్యాష్ తీసుకొని నేను ఆటో ఎక్కి ఆటోలో ఆర్టీసీ బస్ స్టాండ్ వెళ్ళమంటే ఆ ఆటో అతను ఈమె దగ్గర డబ్బు ఉన్నది గమనించి తీసుకువెళ్లి రామాచార్లపల్లి దగ్గర రామాచార్లపల్లిలో ఈమె తీసుకుపోయేటప్పుడు ఆమె అరిసింది. రామాచార్ల ప్రజలంతా నాకు చెప్పినారు, నేను కొంతమంది సాయంత్రం వీళ్ళు మా వాళ్ళంతా వీళ్ళు వచ్చినప్పుడు ఏమి వాళ్ళు కూడా చెప్పినారు, అవును పెద్ద ఆయమ్మ ఆటోలో పోతా పోతా అరుస్తా పోయింది అని చెప్పి. అప్పుడు ఆయమ్మకి ఏం చేసినారంటే ఏమి ఒక రాడ్ తీసుకొని ఇక్కడ గుచ్చేసినారు, మాట్లాడకూడదు, నువ్వు ఆ శబ్దం చేయకూడదని. చాలా కిరాతకంగా ఆమెకు చంపినారు. ఏమి ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు వాళ్ళపైన మర్డర్ కేసు కట్టినాము. ఎవరైతే అక్యూజ్ ఉన్నారో ఇంకా అతనితో ఇంకా ముగ్గురు సహకరించినారు.
ఆ ముగ్గురు కూడా పూర్తిగా తీసుకొని వాళ్లకు మర్డర్ కేసు కింద కేసు బుక్ చేసి వాళ్ళకు రిమాండ్ చేసి తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చూసి ఈ పెద్దాయమ్మ గంగులమ్మ గారు చనిపోవడం చాలా బాధాకరం. పెద్దాయమ్మ ఇంతమందికి పెద్ద దిక్కుగా ఉండింది. అటువంటి ఆయమ్మకు చంపడం ఇది మంచిది కాదు. మేము ఆటో యూనియన్ కూడా పిలిచి మాట్లాడి ఇటువంటిది మళ్ళా జరగకుండా ఎవరైనా కొత్త మనిషి ఆటో డ్రైవర్ గా వస్తే పోలీసులు తెలపాలని చెప్పి ఆటో యూనియన్ కూడా తెలుపుతాము. తప్పకుండా ఎవరైతే తప్పు చేసినాడో ఆయన శిక్ష పడేదే. ఇదే కాకుండా వీళ్ళతో కొంచెం పోలీస్ స్టేషన్ పోయినప్పుడు ఎవరు అసభ్యంగా మాట్లాడినారో ఆ అధికారి ఎవరున్నారో అతను కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. కాకుండా ఏమి ఇక్కడ మా హాస్పిటల్లో ఉన్న రఘు కూడా వీళ్ళు వస్తే కూడా వీళ్ళు బాగా సహకరించినాడు. రఘు కూడా ప్రత్యేక మంచి చెప్తూ ఏమి ఇదే కాకుండా రేపు సమస్యలు ఏమున్నా ప్రజా సమస్య ప్రభుత్వ బాధ్యత, ఏమి ప్రజా సమస్యలు ప్రభుత్వ బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు దానికి బాధ్యతగా ఉండాలా. మేము కూడా ప్రజాప్రతినిధులు మేము ఉండాలా. వ్యవస్థలు ఏదైతే పోలీస్ కానీ ఏ వ్యవస్థ కానీ ప్రజల పట్ల అసభ్యంగా అమర్యాదగా ప్రవర్తిస్తే వదిలేది లేదు. నా ప్రజలే నాకు ముఖ్యం. కాన్స్టిట్యున్సీ ప్రజలకు అవమానం కాన్స్టిట్యున్సీ ప్రజలకు అవమానం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో నేను వదలను. నేను అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. ఎవరైనా స్టేషన్లు కానీ తహసీల్దార్ ఆఫీసులు కానీ ఎండి ఆఫీసులు కానీ ఎక్కడైనా వస్తే వాళ్ళ గౌరవంగా చేరిచ్చి కూర్చోపెట్టి మాట్లాడాలి. దొంగలుంటే అది మీ ఇష్టం పోలీసులు. ప్రజలు వస్తే గౌరవంగా వాళ్ళకి చేరిచ్చి కూర్చోబెట్టి మాట్లాడే సాంప్రదాయం ఈ ప్రభుత్వంది. నా దగ్గరకు వస్తేనే నేను వాళ్ళకు సగౌరవంగా కూర్చోబెట్టి మాట్లాడతాను. మీరు ఎట్లా చేస్తారు ఆ పని? అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఎవరైతే అగౌరవంగా మా మనుషులకు మాట్లాడినా చంద్రాకాళీ ప్రజలకు వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయని.